ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సిటీ మనం చూస్తున్నాం. విజయవాడలో 3 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అన్ని నియోజకవర్గాల మీద పట్టు సాధించారు ఎంపీ గారు. ఈ దిశగా ఏడాది పాలనలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు విజయవంతం చేశామని ఎంపీ గారు తెలియజేస్తున్నారు కేశినేని శివనాథ్ గారు. ఈ దిశగా విజయవాడ నగరానికి మెట్రో కారిడార్ పనులు కూడా త్వరలో ప్రారంభిస్తామని చెప్తున్నారు. కారిడార్ 1 పనులు పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి ఏలూరు రోడ్డు నుంచి గన్నవరం వైపు ఒక కారిడారు, పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి బందర్ రోడ్డు పెనమలూరు రెండో కారిడారు, రెండు దశల్లో ఈ నిర్మాణ పనులు త్వరలో ప్రారంభిస్తామని చెప్తున్నారు కేశినేని శివనాథ్ గారు. అదేవిధంగా ఇటీవల తూర్పు నియోజకవర్గ పరిధిలో రాణిగారి తోట పశువుల హాస్పిటల్ వైపుగా ఆర్ఓబి బ్రిడ్జి నిర్మాణం, అండర్ పాస్ నిర్మాణం కోసం అధికారులతో, కార్పొరేషన్ అధికారులతో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారితో కలిసి పరిశీలించారు. అక్కడ వెహికల్ అండర్ పాస్ బ్రిడ్జి ఒకటి నిర్మాణం చేయాలని అధికారులతో చర్చలు జరిపారు ఎంపీ కేశినేని శివనాథ్ గారు. ఈ విధంగా విజయవాడ తూర్పు, పశ్చిమ, మధ్య నియోజకవర్గాలు 3 నియోజకవర్గాలు కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో వేగవంతం చేశారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత ప్రగతి సాధించే విధంగా విజయవాడ సిటీని ఒక సుందర నందనవనంగా మార్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. స్వచ్ఛ భారత్లో భాగంగా విజయవాడ సిటీని స్వచ్ఛ విజయవాడ మార్గంగా చాలా ప్రాంతాల్లో చెట్లను నాటే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఇంద్రకీలాద్రిపై కూడా కొన్ని అభివృద్ధి పనులు చేపట్టామని చెప్తున్నారు. ఇంద్రకీలాద్రికి వచ్చే భక్తులకి ప్రత్యేక సదుపాయాలు, సౌకర్యాలు ఉండే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని, ఇందుకు ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా అన్న ప్రసాద వితరణ అన్నదాన కార్యక్రమం ఉంది కదా ఇంద్రకీలాద్రి అమ్మవారి దగ్గర, అక్కడ క్వాలిటీ ఉండే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అదేవిధంగా ఇంద్రకీలాద్రి కొండపైన కొన్ని చెట్లను కూడా పెంచాలని చెప్తున్నారు. భక్తులకి ప్రత్యేకంగా పార్కింగ్ సదుపాయం కూడా ఏర్పాటు చేసే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని కూడా కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా అన్ని నియోజకవర్గాల్లో తనదంటూ ఒక ముద్ర వేస్తున్నారు కేశినేని శివనాథ్ గారు. భవిష్యత్తులో విజయవాడ మెట్రోపాలిటన్ సిటీగా రూపాంతరం చెందే దిశగా అమరావతి రాజధాని ప్రక్కనే ఉంది కాబట్టి మరింత అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి సారిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా బుడమేరు వాగు నివారణ చర్యలు కూడా తీసుకున్నామని చెప్తున్నారు. గత ఏడాది బుడమేరు వాగు వల్ల ఎంతో ఇబ్బందులు గురయ్యారు కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు 28 కోట్ల రూపాయలతో బుడమేరు వద్ద ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టామని, వెలగలేరు రెగ్యులేటరు డైవర్షన్ కెనాలు 12 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ ప్రత్యేకంగా రక్షణ గోడ నిర్మాణం చేస్తున్నారని కూడా తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో వరదలు వర్షాలు వచ్చిన సందర్భంలో బుడమేరు పొంగకుండా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. ఫేజ్ 1లో వెలగలేరు రెగ్యులేటరు, వెలగలేరు రెగ్యులేటర్ పనులు, అదేవిధంగా కవులూరు విజయవాడ లైను, జక్కంపూడి, ఆర్ఆర్పేట, రామకృష్ణాపురం, గుణదల, ఎనికేపాడు, కొల్లూరు ఈ విధంగా అభివృద్ధి పనులు చేపడతామని చెప్తున్నారు. బుడమేరు కొన్ని ఆక్రమణలు జరిగాయని ఆ దిశగా కొన్ని ఆ ప్రాంతంలో తగిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే నగరపాలక సంస్థ అధికారులతో సహకరించాలని కూడా ఆ ప్రాంత వాసుల్ని కోరుతున్నారు కేశినేని శివనాథ్ గారు. ఈ విధంగా విజయవాడ పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాల మీద పట్టు సాధించారు ఎంపీ గారు. ఏదైనా ప్రగతి పథంలో విజయవాడ సిటీని మరింత సుందరనందనవనంగా అభివృద్ధి చేస్తామని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని నిధులు వస్తాయని, అదేవిధంగా విజయవాడ ఆటో నగర్లో కూడా మరిన్ని పరిశ్రమలు పెట్టేందుకు, ఎక్కువ మంది ఉపాధి కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, కార్మికులకి ఎన్నో సదుపాయాలు కలుగజేసే విధంగా ముందుకు దూసుకెళ్తున్నామని కూడా చెప్తున్నారు. ఆటోనగర్లో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేపడుతున్నారు కేశినేని శివనాథ్ గారు. ఈ విధంగా అన్ని ప్రాంతాల మీద పట్టు సాధించారు. ఏడాది పాలనలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని, ప్రజలకి అందుబాటులో ఉంటున్నామని, ప్రజా సమస్యల మీద వెంటనే స్పందించి ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్నామని, అదేవిధంగా గతంలో ఆగిపోయిన రోడ్ల సమస్యలు కూడా పరిష్కారం చేస్తున్నామని, కొన్ని డివిజన్లలో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయని వాటిని కూడా వెనువెంటనే పరిష్కారం చేస్తున్నామని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో సెంట్రల్ నియోజకవర్గంలో బుడమేరు వాగు పొంగకుండా ఉండేందుకు తగిన చర్యలు చేపడుతున్నామని చెప్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో వర్షాకాలం వచ్చే అవకాశం ఉంది కాబట్టి వర్షాకాలంలో బుడమేరు వాగు పొంగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నామని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా తూర్పు నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం, సెంట్రల్ నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల మీద పట్టు సాధించి విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా మార్చాలనేది కేశినేని శివనాథ్ గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సింగ్నగర్ మనం చూస్తున్నాం. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాల మీద మరింత శ్రద్ధ చూపి ప్రజల పక్షం వహించి ప్రజలకి మెరుగైన సహాయం చేయాలనే దృక్పథంతో ముందుకు దూసుకెళ్తామని చెప్తున్నారన్నమాట. ఇటు నుంచి ఇటుగా వెళ్తే మనం ఆంధ్రప్రభ కాలనీ వెళ్ళొచ్చు, ఇటుగా ఎడం చేపు వెళ్తే జక్కంపూడి కాలనీ వెళ్ళొచ్చు. ఇటువైపు పైపుల రోడ్డు సింగ్నగర్ అనమాట. సింగ్నగర్ దాటాక ఇటు ఆంధ్రప్రభ కాలనీ, అటు జక్కంపూడి కాలనీ, వైఎస్ఆర్ కాలనీ ఇవన్నీ ఇక్కడిక్కడే ఉంటాయి అన్నమాట.
ఏదైనా అభివృద్ధి చెందుతున్న పార్లమెంట్ నియోజకవర్గాల్లో విజయవాడ పార్లమెంటు నియోజకవర్గాన్ని ప్రగతి పదంలో ఉంచేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ప్రజాప్రతినిధులతో, అధికారులతో నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల్ని పరిష్కరించే విధంగా ముందుకెళ్తామని కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. విజయవాడ అభివృద్ధి పదంలో ముందుంచేందుకు అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నామని తెలియజేస్తున్నారు కేశినేని శివనాథ్ గారు, విజయవాడ ఎంపీ.